వస్త్ర పరిశ్రమ మనుగడ కోసం ఉచిత విద్యుత్తును ఇవ్వాలంటూ siricilla లో బీజేపీ నాయకులు ఆందోళన బాటపట్టారు. siricilla నియోజకవర్గ బీజేపీ ఆధ్వర్యంలో దీక్ష చేపట్టారు. వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దిశగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పవర్ లూమ్లకు ఉచిత విద్యుత్తును ఇవ్వడంతో పాటు కార్మికులకు ఇవ్వాల్సిన 10% యారన్ సబ్సిడీ వెంటనే ఇవ్వాలని కోరారు. వర్కర్ టు ఓనర్ పథకాన్ని అమలు చేసి పాత పవర్లూమ్ పరిశ్రమకు సంబంధించి పాత బకాయిలు చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. ఇచ్చిన బిల్లులు వెంటనే మాఫీ చేసి బతుకమ్మ చీరలకు సంబంధించిన బకాయిలు వెంటనే ఏక మొత్తంలో చెల్లించాలన్నారు. అంతేకాకుండా siricilla వస్త్ర పరిశ్రమకు ఆదుకునేందుకు కొత్త ఆర్డర్లు ఇవ్వాలన్నారు.
siricilla వస్త్ర పరిశ్రమ గత పాలకుల చేతిలో సంక్షోభానికి గురైన విషయాన్ని పెద్దలు ఇప్పుడే చెప్పిండ్రు. మరి వాళ్ళు ఒక 10 మందికి సంబంధించిన బలోపేతం చేసిన నిర్ణయాలు తీసుకున్నారు. కానీ ఏదైతే అందరికీ వస్త్ర పరిశ్రమకు సంబంధించిన ప్రతి ఒక్కరికి లబ్ధి చెందే విధానాన్ని వాళ్ళు రూపొందించలేదు. అదే రకంగా వారి ద్వారా సంక్షోభం గురైన వస్త్ర పరిశ్రమను ఈరోజు ఉన్న ప్రభుత్వం సరైన నిర్ణయాలు తీసుకోలేక విద్యుత్లో రాయితీని తగ్గించి, అదే రకంగా ఇంకా కావాల్సిన కార్యక్రమాలు చేయకుండా, ఈ వస్త్ర పరిశ్రమ బలోపేతానికి కావాల్సిన కార్యక్రమాలు చేయకుండా ఏదైతే సంక్షోభానికి గురయ్యే పరిస్థితి ఉందో దాన్ని ప్రభుత్వానికి మేలుకొల్పు దిశగా ఈరోజు ఈ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో తీసుకోవడం అభినందనీయం.